హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైటు, ఇన్నర్ రింగ్ రోడ్డుకి జస్ట్ అవే, దాదాపుగా ఒక 400 మాత్రమే డిస్టెన్స్, 400 మీటర్స్ మాత్రమే డిస్టెన్సు. వెంటనే కన్స్ట్రక్షన్ కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే సేమ్ వాజ్ లొకేషన్ మొత్తం కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. సైట్ ముందే మంచి అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ సైట్ పక్కన ఇండిపెండెంట్ హౌస్లు కూడా ఉంటాయి. ఇది కూడా వాటికి అనుగుణంగా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఆ కనపడేటువంటి బిగ్ కన్స్ట్రక్షన్ కలిగినటువంటి well noted point AB towers. దాదాపుగా 100 ప్లాట్లు కలిగినటువంటి అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది ఇది. దట్టు ఇది భగత్ సింగ్ సర్కిల్ నుంచి వచ్చేటువంటి సెకండ్ క్రాస్ రోడ్లో రైట్ సైడు ఇది కనపడేటువంటిది రన్నింగ్ రోడ్డు. లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డు. రన్నింగ్ రోడ్డు పక్కనే ఆ విధమైన కన్స్ట్రక్షన్, న్యూ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కనపడేటువంటి చైతన్య స్కూల్ అండి, పెద్దది, దాని వెనక వస్తుంది ఇది. ఇన్ సైట్ ఇన్ ఫ్రంట్ ఇదిగోండి అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. మంచి డెవలప్మెంట్స్కి క్లోజ్డ్గా ఉన్నటువంటి సైటు. That లోపలికి వచ్చేటువంటి సర్వీస్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. 400 మీటర్లు మాత్రమే ఉంటుందండి ఇన్నర్ రింగ్ రోడ్డుకి. ఉడా అప్రూవల్ 34 53 కొలతలతో 200 గజాలండి. పడమర ఫేసింగు. ఈ గ్రీన్ స్టోన్ దగ్గర నుంచి మనకైతే ఉన్నటువంటి సైటు. సైట్ ముందు ఈ విధమైన తూర్పు ఫేసింగ్లో కూడా ఒక ఇల్లు ఉంటుంది. వేరే పరంగా మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను సాయి సూర్య వెంచర్ ఇది. సాయి సూర్య వెంచర్లో ఉన్నటువంటి ఉడా అప్రూవల్ కలిగిన సైటు. ఆ కనపడేటువంటిదే Chaitanya school. Chaitanya school back సైడే మనకి ఈ సైట్ ఉంటుంది. అదేవిధంగా ఇటువైపు ఏబీ టవర్సు, అది కూడా క్లోజ్డ్గా ఉంటుంది. పడమర ఫేసింగ్ అండి, 200 గజాలు. మనకిది 27,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. లిటిల్లీ 33 అడుగుల రోడ్లు. రోడ్డు పక్క నుంచి ఆ సర్వీస్ రోడ్డు వచ్చేసి మనకి 40 అడుగుల రోడ్డు ఉంటుంది.
దగ్గరలోనే మంచి డెవలప్మెంట్లన్నిటికీ కూడా వెరీ నియర్ బై ఉన్నటువంటి సైట్, వెంటనే కన్స్ట్రక్షన్ కూడా ఉపయోగపడేటువంటి సైట్ అనుకోవచ్చు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot friends. Bye bye.